పేరు రాస్తున్నా రానా?
వద్దు.
Oh shit! నాయన ఫ్లాష్ మ్యాన్. అన్నా అన్నా నమ్మలేకపోతున్నా.
సో గాయస్, ఈరోజు అయితే ఇక్కడ మా గల్లీలో కమలా బోతం జరుగుతుంది. లిఖనా noman?
लिख लिख.
लिखते हैं. अरे अंदर कीड़े मार लेते हैं, कीड़े मार लेते हैं, अरे कीड़े मार लेते हैं. चल ऐसे जाके चल.
Oh my God! Oh shit!
So ఇంటికి పిలుచుకొని పోతుండు మజీద్ బాయ్కి. అటు అచ్చ అడవారు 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 అటు అటు. సో noman గాడు అయితే అప్పటి నుంచి ఉంచుతానే ఉండు. సో మజీద్ బాయ్ మనకు ఛాలెంజ్ ఇచ్చిండు. ఏం ఛాలెంజ్ చెప్పు?
तू देर तू देर.
ఏం ఛాలెంజ్ చెప్పు?
ఆటో దాకా పోయిరా.
ఓకే, సో మనం అంటే భయం, మెల్ల పోయా. భయం అంటే మనం, మనం అంటే భయం, భయానికే మనం అంటే భయం. సో పోర్రి నా నోట్ పేరు రాస్తున్నా రానా?
వద్దు.
ఇక ఇది ఇట్లా భయపడుతుండే, ఎందుకు భయపడుతుండే అర్థం కావట్లేదు. ఈ నీటి పిలుచుకోమన్నారు. దా కెమెరా నువ్వు కూడా గ- గ- గ సందులో పడుందా? గ సందులో దా జల్దీ.
నువ్వు పోయి
నువ్వు ఇటు రావాలి. దా మనం మనం
వస్తాం, మేము వస్తాం.
तुम चल रहे हैं. चल चल रहे, मैं आता हूँ. कैमरामैन वीडियो कौन निकलता है?
మళ్ళీ అవుతుంది. మరి ఎట్లా పట్టుకొని పోతుండు, అంత భయం ఉంది దీనికి.
मैं हाथ ऊपर करता हूँ।
Oh my God! Oh shit! నాయన ఫ్లాష్ మ్యాన్. అన్నా
<laughs>
కుక్కలకు గెలకద్దు పాపం తాకుతుంది.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
సో మజిద్ బాయ్ భయం ఎక్కువ, ఎందుకని నడుస్తుండు.
గద్దనం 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 గద్దనం.
ఆడు
కుక్కలు ఉరికొస్తాయని నేను చిన్నగా వచ్చిన.
నా మనోడు అనమాట, అందుకే అట్లా కూర్చుండు. దా నమన్ పెడుతున్నా. నమన్ భయపడ్డావా?
భయపడ్డా.
ఇప్పుడు థమ్స్అప్ ఛాలెంజ్ పెట్టినానికి నేను మాజిద్ భాయ్ కలిసి వంద రూపాయల థమ్స్అప్ వాడిని నేను ఛాలెంజ్ పెట్టుకున్నాం. నేను ఎక్కువ ఏం తాగాలి, ఫోర్ సెవెంటీ అంటే నాలుగు గ్లాసులు సెవెంటీ పర్సెంటేజ్ తాగిన. వీడు నాలుగు గ్లాసుల సెవెంటీ ఫైవ్ తాగిండు. నాకైనా ఫైవ్ పర్సెంటేజ్లో గెలిచినాడు. అంటే అని దగ్గర దగ్గర ఆరు గ్లాసులు, నా ఇటు ఆరు గ్లాసులు అంటే నాలుగున్నర నాయి అని ఆరు దగ్గర, ఓ సారీ ఐదు దగ్గర, ఆరు అంటున్నా డైరెక్ట్ ఐదు దగ్గర. సో గైస్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.